హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్న ఈ peplumtop వచ్చేసి లెహంగాస్ మీదకి, లంగా బ్లౌజ్ మీదకి, జీన్సుల మీదకి, వేటి మీదకైనా వేర్ చేయొచ్చండి. చిన్నపిల్లలది ఇది 8 నుంచి 10 సంవత్సరాల పిల్లలకి అనమాట. సన్నగా ఉంటారు. ఈ పిల్లలకైతే స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడైతే కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఈ వీడియోలోనే ఉంటాయండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం అయితే నేను 3/4 మీటర్ అండి, 75 పాయింట్లు లైనింగు, 75 పాయింట్లు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకొని 4 మడతల మీద వేసుకున్నానండి. చాలా సన్నగా ఉంటారు. అంటే నడుము కొలత మనకు నడుము చెస్ట్ కొలత అంతా కూడా 24 అనమాట. చూడండి, 4 ఫోల్డింగ్స్లో ఉంది. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉందండి. నేను పొడవు వచ్చేసి 11 ఇంచులు కావాలండి. కుట్లలేక కలిపి 1 ఇంచి 12 ఇంచులకైతే మార్క్ వేసుకున్నాను. చూడండి, ఇలాగా 12 ఇంచులకు మార్క్ వేసుకున్నాను. బ్లౌజ్ పొడవు అనమాట అది. మళ్ళీ కింద ఫ్రిల్స్ వస్తాయి కదా, సరిపోతుంది. ఇలాగా ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీంట్లో నుంచి నేను నడుము కొలత 24 ఇంచీలు అని చెప్పాను కదండి. 24లో నాలుగో భాగం అయితే 6 ఇంచీలకు మార్కింగ్ వేశాను. ఇంకా మిగిలిందంతా ఎక్స్ట్రా కుట్లలేక అనమాట. 2 ఇంచీలు అయితే కుట్లలేక వదిలేశాను. నెక్కు షోల్డర్ కోసం అయితే 4.5 ఇంచీకి మార్క్ చేసుకున్నాను. అదే 4.5 ఇంచి కిందికి మార్క్ చేసుకొని చంక డౌన్ కూడా 4.5 ఇంచీలే పెట్టుకుంటున్నానండి, సరిపోతుంది. చిన్నపిల్లలు కాబట్టి 4.5 ఇంచీలకి సరిపోతుంది. చంక రౌండ్ కోసం అయితే 1 ఇంచి ఇలాగా రౌండ్ దగ్గర మార్కింగ్ వేసుకొని ఇలాగా ఈ విధంగా అయితే చిన్నగా రౌండ్ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు నెక్ షోల్డర్ కోసం వచ్చేసి నెక్ వచ్చేసి నేను 1.75 ఇంచికి మార్క్ చేస్తున్నానండి. 2 కన్నా 2 గీతలు తక్కువ అనమాట. మిగిలింది షోల్డర్కి ఉంటుంది, సరిపోతుంది. డౌన్ వచ్చేసి మనకు నెక్కులండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా సేమ్ తీసేస్తున్నాను. రౌండ్ నెక్కులు నేను రెండు కూడా 4 ఇంచీలకు మార్క్ చేసుకున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా 4 ఇంచెస్ వచ్చేలాగా మార్క్ చేసుకొని ఇలా స్క్వేర్ షేప్ గీసాను కదా. దీంట్లో మనకి ఏ షేప్ కావాలన్నా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్నే మార్కింగ్ చేసి ఈ విధంగా అయితే గీసి కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి మనకు లైనింగ్ అండి. బ్లౌజ్ అనేది పైన పార్ట్ అనమాట. కింద వచ్చేసి చుట్టూ కూడా కుచ్చిళ్ళు అనేటివి వచ్చేస్తాయి. దీనికి మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలాగ కటింగ్ చేసేసి మనం గీసుకున్న మార్కింగ్ మీద కటింగ్ చేసి front neck back neck same పెట్టుకున్నాను కాబట్టి నేను రెండు ఒకేసారి కట్ చేసుకున్నానండి. మీరు ఎగుచు తగ్గులు ఏమైనా పెట్టుకున్నట్టయితే ఫ్రంట్ పార్ట్ ఒకసారి బ్యాక్ పార్ట్ ఒకసారి కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు పార్ట్లు ఒకేసారి వచ్చేసాయి, 4 మడతల మీద పెట్టుకున్నాం కాబట్టి. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా 75 పాయింట్లు ఉందండి. దీన్ని కూడా మనం same as it is lining అయితే ఎలా 4 మడతలు వేసుకున్నామో సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ను కూడా 4 మడతల మీద వేసుకొని చూడండి, ఇలా కింద ఉన్న హెచ్చు తగ్గులన్నింటినీ ఈ విధంగా కట్ చేసేసి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ను కూడా ఇదే విధంగా కటింగ్ చేసుకుంటున్నానండి. మనకు చూడండి, లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కటింగ్ అయితే అయిపోయాయి.
ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా వచ్చేసాయండి. ఎందుకంటే 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి రెండు కూడా ఒకేసారి వచ్చేసాయి. ఈ మిగిలిన క్లాత్లో నుంచి మనము హ్యాండ్స్ తీసుకోవాలి. కింద కుచ్చులు పెట్టాలి కదండి పెప్లం టాప్కి. దీనికోసం చూడండి, ఎప్పుడైనా కూడా మనము బాడీ పార్ట్ ఉంటుంది కదండి, మనం కట్ చేసాం కదా, దానికి డబల్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే కుచ్చిళ్ళు పెట్టడానికి కంఫర్ట్గా ఉంటుంది. నేను దీన్ని అయితే 7 ఇంచీలకైతే మార్కింగ్ వేసుకుంటున్నానండి కింద ఫ్రిల్స్ పెట్టడానికి. కింద మడిచి కుట్టడానికి ఒక హాఫ్ ఇంచి, పైన కుట్లలేక ఒక హాఫ్ ఇంచి పోతే మనకు 6, 6.25 ఇంచి అలా వస్తుందన్నమాట, సరిపోతుందన్నమాట. అంటే బాడీ పొడవు 11 ఇంచీలు ఉంది, ఇది ఒక 6 ఇంచీలు వస్తే మొత్తానికి 17 ఇంచీలు వస్తుందండి నాకు పొడవు, సరిపోతుంది. చిన్నపిల్లలే, హైట్ తక్కువే ఉంటారన్నమాట, 8 to 9 years అలా ఉంటారు, సరిపోతుందని చెప్పేసి ఈ విధంగా 17 ఇంచీలు అనమాట. అంటే మొత్తం మనకు peplumtop పొడవు వచ్చేసి 17 ఇంచీలు వస్తుంది. ఈ విధంగా అయితే కటింగ్ చేసుకొని చూడండి, ఇది రెండు పార్ట్లు అయితే చేసుకున్నాను కదా. ఇవి ముందర పాటు కోటి, వెనక పాటు కోటి. ఈ కొంచెం మిగిలింది కదండి, దీంతో చుట్టూ నేను చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చి హ్యాండ్స్ అనేవి చిన్నగా ఫ్రిల్ లాగా ఇస్తానండి, కుచ్చు పెట్టేసి చిన్నగా. దీన్ని చూడండి, సగానికి ఫోల్డ్ ఈ విధంగా కట్ చేసేసి దీన్నే రెండు పార్ట్లు చేసుకున్నాను. కొంచెం కూడా పీస్ అనేది ఎక్కడా కూడా మనకు వేస్ట్ అవ్వలేదండి, తక్కువ ఉంది కదా, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసి అంతా ఈ విధంగా అయితే కటింగ్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇవి వచ్చేసి దీనికి చూడండి, ఇది ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి, అంటే మనం తీసుకున్న బాడీ పార్ట్కి డబల్ తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకు కుచ్చుళ్ళు పెట్టడానికి ఈ విధంగా డబల్ తీసుకున్నాం అనుకోండి, ఈ విధంగా కుచ్చిళ్ళు అనేటివి వచ్చేస్తాయండి. సేమ్ అదే విధంగా లైనింగ్ అతికిచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. నేను దీనికి కింద పెప్లం కుచ్చిళ్ళు వస్తాయి కదండి, దీనికి లైనింగ్ అవి కూడా వేసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ను కూడా మనము ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నామో సేమ్ యాజ్ it is అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ను కూడా తీసుకుని ఈ విధంగా కటింగ్ చేస్తున్నాను. మొత్తం కూడా కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఈ వీడియోలోని స్టిచ్చింగ్ వీడియో కూడా చూసేద్దామండి. ముందుగా కట్ చేసుకున్న బాడీ పార్ట్స్ని అయితే తీసుకోవాలండి. ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్, ఒకటి లైనింగ్ ఫ్యాబ్రిక్, రెండింటినీ కూడా తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద సీదా మీదనే లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టి ఫస్ట్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అంటే నెక్ కుట్టి తిప్పేయడానికి కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా నెక్కును మాత్రం కుట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని అంతా కట్ చేసి చిన్నగా ఈ విధంగా ఖర్చులు పెట్టేసి దీన్ని అయితే నెక్కునైతే రివర్స్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా రివర్స్ చేసి పైన ఒక కుట్టు వేసాము అంటే మెడకి మనం హెమ్మింగ్ పట్టి పైపింగ్ పట్టి వేరే ఏమీ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. చిన్నపిల్లలదే కాబట్టి అందులో ఇది ఏ డ్రెస్ మీదకైనా వేసుకునేలాగా పైపింగ్ అవన్నీ ఏం వేయకోకుండా ఇలాగా కుట్టి తిప్పేస్తున్నానండి. ఇప్పుడు చుట్టూ లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసుకోవాలండి. ఇదే విధంగా మనము రెండో పీసును కూడా నెక్ అయితే కుట్టి తిప్పేసి అంతా కూడా చుట్టూ ఈ విధంగా నీట్గా ముడతలు లేకోకుండా లైనింగ్ని అయితే జాయిన్ చేసేసి ఎక్స్ట్రాలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకు నేనైతే రెండు పీసులని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు చూడండి మిడిల్లో కటింగ్ చేస్తున్నానండి ఒక పీస్కి. ఎందుకు అని అంటే నెక్కుకి మిడిల్లో అనమాట.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తున్నాను. సో అందుకనేసి మిడిల్లే కట్ చేసి చూడండి, ఓవైపు దానికైతే నేను కాజా పట్టీని అటాచ్ చేస్తున్నాను, ఇంకొక దానికైతే ఉక్సులు పట్టి వేయాలన్నమాట. ఇలాగా డబుల్ మడతతో లైనింగ్ క్లాతే అండి. నా దగ్గర ఈ ఫ్యాబ్రిక్ అయితే ఏం మిగలలేదనమాట వేద్దాం అనుకుంటే, అందుకనేసి లైనింగ్ ఫ్యాబ్రిక్తోనే ఈ విధంగా డబల్ ఫోల్డింగ్లో తీసుకొని ఒక దీనికైతే కాజా పట్టి వేశాను. ఇంకొక పీస్కి అయితే మనము హుక్స్ పట్టి అనేది అటాచ్ చేయాలి. దీనికోసం కూడా నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇలాగా ఒక 1 ఇంచు వెడల్పు వచ్చేలాగా ఈ విధంగా అయితే ఉక్సు పట్టీని అయితే అటాచ్ చేశానండి. ఉక్సు పట్టి కాజా పట్టి చూడ ఇలాగా రెండు కూడా రెడీ అయిపోతే మనకు ఇది బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఇలాగా ఇంతకుముందే ఫ్రంట్ పార్ట్ కూడా మనం నెక్ అనేది జాయిన్ చేసి అటాచ్ చేసి రెడీ చేసి పెట్టాం కదా. So front part back parts వరకు రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము కింద కుచ్చు పెట్టుకోవాలి కదండి చుట్టూ కూడా. దీనికోసం అయితే ఇంతకుముందే లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. సో దీన్ని అయితే ఏం చేస్తున్నానంటే ఓవైపు నేను ఫస్ట్ మెయిన్ పీస్ మీద లైనింగ్ పెట్టి ఇలాగా జాయిన్ చేసేసి దీన్ని అయితే రివర్స్ చేస్తాను. రివర్స్ చేసి పైన ఇలాగా ఫోల్డింగ్ చేసేసి పైనుంచి ఒక కుట్టు వేసేస్తున్నానండి. చూడండి ఇలాగా పైనుంచి మొత్తం కూడా ఒక కుట్టు వేసేసి కటింగ్ చేసినప్పుడు లైనింగ్ పీస్ ఎక్స్ట్రా పెట్టానండి. చుట్టూ కూడా ఈ విధంగా ఒక కుట్టు వేసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అంతా నీట్గా కటింగ్ చేసేస్తే మనకు ఇది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా రెండో పీస్ను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. వీడియో లెంత్ అయిపోతుందని రెండు చూపించలేదండి నేను. సో ఈ విధంగా రివర్స్ చేసేసి లైనింగ్ పీస్ని చుట్టూ కూడా జాయిన్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకుంటే ఈ కుచ్చు పెట్టడానికి క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని అయితే చూడండి, ఒకదాన్ని అయితే నేను మిడిల్లే కటింగ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టి వేయడానికి. సో అందుకనేసి దీంట్లో రెండు పీసులు ఉన్నాయి కదా, ఒక పీస్ని అయితే ఇలా సగానికి మిడిల్లో కట్ చేసి దీన్ని ఓ వైపున మడిచి కుట్టేస్తున్నాను. ఇలాగా ఓ వైపున చిన్నగా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నానండి రెండింటిని కూడా. ఈ వైపు కటింగ్ చేసాం కదా మిడిల్లో, ఎక్కడైతే కట్ చేసామో అక్కడ చిన్నగా ఇలాగ మలిచి కుట్టేసుకుంటే మనము కుచ్చు పెట్టడానికి పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. మళ్ళీ మడిచి కుట్టుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను. దీన్ని మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇందాక మనము తీసుకున్నాం కదండి కుచ్చు కోసము, దీన్ని కూడా మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసి ఖచ్చితంగా మనం మార్కింగ్ చేసిన దగ్గరికి ఖర్చు పెట్టుకున్న భాగాన్ని సగాన్ని ఖచ్చితంగా వచ్చేటట్టు ఫ్రిల్స్ పెట్టుకుంటా వచ్చామంటే అన్ని వైపులా కూడా సమానంగా ఫ్రిల్స్ అనేవి వచ్చేస్తాయండి. చాలా ఈజీగా అయిపోతుందన్నమాట ఈ peplumtop అనేది. లెహంగాస్ మీదకి కానీ, లంగా బ్లౌజుల మీదకి కానీ, జీన్స్ టాపుల మీదకి కానీ, ఈవెన్ ఇది వేసి పిల్లలకి శారీని కూడా కట్టించచ్చండి. చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కుచ్చు పెట్టేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో చిన్నగా ఈ విధంగా డాట్స్ అనేటివి వేస్తున్నాను. షోల్డర్కి ఖచ్చితంగా మిడిల్లోకి వచ్చేటట్టు చిన్నగా ఈ విధంగా మనం బ్లౌజ్కి వేస్తాం కదా, అలాగా డాట్స్ వేసాను. ఇవి బ్యాక్ పార్ట్స్. బ్యాక్ పార్ట్ ఉక్సులు పట్టి కాజా పట్టి సగానికి కట్ చేసాం కదా, అదేవిధంగా మనము ఈ కుచ్చు పెట్టుకునే క్లాత్ను కూడా సగానికి కట్ చేసాం కదా. మడిచి కుట్టింది వచ్చేసి ఈ పట్టీ వైపుకి వచ్చేలాగా చూసుకోవాలండి మనం ఖచ్చితంగా. అలా పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు నీట్గా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మర్చుకునే అవసరం లేకుండా, అందుకే నేను ముందుగానే మర్చి కుట్టాను. చూడండి, ఇలాగా ఒక కుట్టు వేసేస్తే ఇంకొక కుట్టు కూడా మనము కుచ్చిళ్ళు అనేటివి ఊడిపోకుండా ఇంకొక స్టిచ్ కూడా వేసుకొని ఇవి నీట్గా అనగడానికి కావాల్సి వస్తే పైనుంచి కూడా ఒక కుట్టు వేసేసుకున్నాము అంటే కనుక కుచ్చిళ్ళు అనేటివి ఒకవైపుకే నీట్గా అనేటివి వచ్చేస్తాయండి. ఇదే విధంగా ఇంకొక పట్టీ వైపు, ఇంతకుముందు మనం ఉక్సుల పట్టి వైపు స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు కాజా పట్టీ వైపు అన్నమాట స్టిచ్చింగ్ చేసేసుకుంటే రెండు కూడా కంప్లీట్ అయిపోతాయి. బ్యాక్ పార్ట్ వైపు చాలా ఈజీగా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, షోల్డర్స్ని రెండు కూడా జాయిన్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్స్ పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి ఈ విధంగా అయితే పెట్టి షోల్డర్స్ని కూడా జాయిన్ చేసేసాక ఇప్పుడు చూడండి హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది చూద్దాము. హ్యాండ్స్ యాక్చువల్గా వేరే మోడలే పెడదాం అనుకున్నానండి. క్లాత్ అనేది జస్ట్ ఒక పీస్ అంత మాత్రమే మిగిలింది, ఒక్కొక్క పక్క రెండు రెండు ఇంచీలు వచ్చేలాగా. దీన్ని ఈ విధంగా ఒకవైపు మలిచి కుట్టుకుని ఉన్న మొత్తం క్లాత్ ఎక్కువే ఉందండి, దాన్ని మొత్తాన్ని కూడా నేను కటింగ్ ఏం చేయలేదు, ఎంత మిగిలింటే అంత అలాగే తీసుకొని ఫస్ట్ అయితే ఈ విధంగా ఒకసారి మడిచి కుట్టుకుంటున్నాను. రెండు పీసులు ఉన్నాయి కదా ఇట్లాంటివి, రెండింటినీ కూడా ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసి ఒకసారి మడిచేసి కుట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా మర్చి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి బ్లౌజ్ మీద పెట్టేసి ఒక 2 ఇంచీలు కుట్ల లేకుండా వదిలేసినాం కాబట్టి ఆ 2 ఇంచీలు కుట్ల లేక వదిలేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కుచ్చెళ్ళు అనేటివి పెట్టుకుంటూ వస్తున్నానండి. పిల్లలకి ఈ హ్యాండ్స్ కూడా లుక్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో అందుకనేసి ఈ విధంగా చిన్నగా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్చింగ్ చేస్తా, అంటే డైరెక్ట్ నేను బ్లౌజ్ మీదే పెట్టి కుట్టేస్తున్నానండి. మనము ఎంత ఉంది అనేది అంటే పీస్ పొడవే ఎక్కువగానే ఉంది కదా, సో అందుకనేసి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఎక్కడికైతే సగం వస్తుందని చూసుకుని ఈ విధంగా చిన్నగా ఫ్రిల్స్ పెట్టి కుట్టాను. ఈ ఫ్రిల్స్ని ఓ సైడ్ కనేసి ఈ విధంగా ఒక అణిగే కుట్టు వేసుకుంటున్నానండి. వేయడం వల్ల ఫ్రిల్స్ అన్నీ ఒకవైపుకే వచ్చి హ్యాండ్ అనేది లుక్ అనేది బాగుంటుందన్నమాట. సో అందుకనేసి ఇలాగా ఓవైపు కానీ నీట్గా కుచ్చెళ్ళన్నీ ఈ విధంగా మనము ఒక కుట్టు వేసాము అంటే ఇవి ఇస్త్రీ చేసాము అంటే లుక్ అనేది ఇంకా బాగా వచ్చేస్తుంది. ఒకసారి అన్నీ కుట్టేసిన తర్వాత నీట్గా ఫ్రిల్స్ మీద అంతా ఇస్త్రీ చేసాము అంటే ఈ క్లాత్ మీద ఫ్రిల్స్ అనేటివి కూడా ఐరన్ ప్లీట్స్ లాగా నీట్గా కూర్చుంటాయండి. సో రెండో వైపు కూడా హ్యాండ్కి యాజ్ it is అదే విధంగా కుచ్చిళ్ళు అనేటివి పెట్టి ఈ విధంగా హ్యాండ్ని అయితే జాయిన్ చేస్తున్నానండి. చూడు ఇలాగా రెండో వైపు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు పైన నుంచి నీట్గా దీని మీద నుంచి ఒక కుట్టు వేసుకుంటే ఈ హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది రెండు వైపులా.
ఇలాగా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మనం సైడ్ జాయిన్ చేయాలి. సైడ్ జాయిన్ చేయడం కోసము నేను ఎక్స్ట్రా కుట్లలేకి 2-2 ఇంచీలు వదిలానండి. మనం ఎలాగైతే కుట్లలేకి 2 ఇంచీలు వదిలామో అదే విధంగా నేను మార్కింగ్ వేసుకున్న వెంబడి కుట్లు అయితే వేస్తున్నాను. ఒక్కొక్క వైపు ఒక్కొక్క 3 3 కుట్లు అలాగైతే వేసేస్తున్నానండి. చూడండి, ఇలా ఒకవైపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండో వైపును చూడండి, కుట్టు వేసిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో రెండో వైపు కూడా యాజ్ it is అలాగే ఒక 3 నుంచి 4 కుట్లు ఎన్ని అవసరం పడితే మనకు అన్నీ వేసేసుకుంటే ఈ peplumtop అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, ఇది చిన్నపిల్లలకి కుట్టినటువంటి peplumtop చాలా ఈజీగా ఉంటుంది. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుందండి. బ్యాక్ వచ్చేసి ఓపెన్స్ వచ్చేసాయి, ఉక్సు పట్టి కాజా పట్టి పిల్లలకి వేయడానికి కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి చూడండి ఇలాగా నీట్గా ప్లీట్స్తోని మనకు peplumtop అనేది రెడీ అయిపోయిందండి. లుక్ అనేది ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.